ఈ నెల 19న మాజీ సీఎం KCR అధ్యక్షతన బీఆర్ఎస్ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం నిర్వహించనున్నారు. హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. భవిష్యత్తులో అనుసరించాల్సిన వ్యూహాలపై బీఆర్ఎస్ అధినేత KCR పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. అలాగే పార్టీ సభ్యత్వ నమోదు, మండల స్థాయి నుంచి కార్యవర్గ ఏర్పాటు తదితర అంశాలపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేలా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నట్టు సమాచారం. పార్టీ ఏర్పడి 25 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా బీఆర్ఎస్ ఈ సమావేశం నిర్వహించనుంది. బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశానికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. Srikanth,
నెల 19వ తేదీన బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలతో సహా పార్టీ కీలక నేతలంతా హాజరు కానున్నారు. రాబోయే రోజుల్లో పార్టీ నిర్మాణంపై ప్రధానంగా ఈ సమావేశంలో చర్చ జరగనుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం చేయాలన్న లక్ష్యంగా పార్టీ అడుగులు వేసినప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలు పెండింగ్లో పడడంతో ఇక పార్టీ నిర్మాణంపైనే పార్టీ అధినేత ఎక్కువగా ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. పార్టీని నిర్మాణాత్మకంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంగా ఈసారి సభ్యత్వ నమోదుతోనే మొదలుపెట్టి నిర్మాణాత్మకంగా పార్టీని పటిష్టంగా క్షేత్రస్థాయిలో ఏర్పాటు చేసేందుకు అనుగుణంగా తీసుకోవాల్సిన చర్యలపై అధినేత KCR నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. గతంలో చేసిన సభ్యత్వ నమోదు గడువు పూర్తి కావడంతో ఈసారి పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏప్రిల్ 27వ తేదీ నాటికి సభ్యత్వ నమోదు పూర్తి చేసి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ కమిటీలను ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఈ కమిటీ సభ్యత్వ నమోదు, గ్రామ, రాష్ట్ర కమిటీల ఎన్నికలకు సంబంధించి పార్టీ అధినేత దిశానిర్దేశం చేయనున్నారు. ప్రతిపక్ష పార్టీగా రాబోయే 4 ఏళ్ల పాటు క్షేత్రస్థాయిలో ఎలా పోరాటాలు చేయాలన్న అంశంపై కూడా పార్టీ అధినేత దిశానిర్దేశం చేయనున్నారు. KCR అంటే విస్తృత స్థాయి సమావేశానికి హాజరు కానున్న నేపథ్యంలో రాజకీయంగా కూడా చర్చ హాట్ హాట్గా జరిగే అవకాశం మనకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత పూర్తిగా వ్యవసాయ క్షేత్రానికి పరిమితం అయిన KCR ఈ నెల 19వ తేదీన పొలిటికల్గా రీ ఎంట్రీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. 19వ తేదీ నుంచి ఇక పార్టీ కార్యక్రమాలపై పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తారని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. 27వ తేదీన అంటే ఏప్రిల్ 27వ తేదీన పార్టీ ప్లీనరీని ఏర్పాటు చేసి ఆ తర్వాత కూడా ఆ పార్టీని ప్రభుత్వంపై పోరాటం చేసేందుకు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు అమలు చేసేందుకు అనుగుణంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలన్న దానిపై పార్టీ నేతలకు KCR దిశానిర్దేశం చేయనున్నారు.
okay
ఈ తర్వాత అంటే పార్టీ అధినేత దిశానిర్దేశం తర్వాత పార్టీ కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరింత ముమ్మరం అవుతాయని మనం చెప్పుకోవచ్చు. పార్టీ నిర్మాణం నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా పార్టీ నేతలను యాక్టివ్ చేసేందుకే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. పార్టీ ఈ ఏర్పాటు చేసి అంటే వచ్చే నెల అంటే ఏప్రిల్ 27వ తేదీకి 25 సంవత్సరాలు కానున్న నేపథ్యంలో ఈ సందర్భంగా అనుసరించాల్సిన వ్యూహాలు, చేపట్టాల్సిన కార్యక్రమాలపై కూడా ఈ సమావేశంలో చర్చించనున్నారు.
okay
Balaram.
right, thank you Srikanth.